Hi friends, welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈ వీడియోలో మనం ఏ ఫుడ్ తీసుకుంటే జుట్టు హెల్తీగా ఫాస్ట్గా గ్రో అవుతుందో తెలుసుకుందాం. అసలు జుట్టు ఫాస్ట్గా గ్రో అవ్వాలి అంటే biotin అనే విటమిన్ అవసరం. అసలు ఆ biotin అనే విటమిన్ వేటిల్లో ఎక్కువగా ఉంటుందో చూద్దాం రండి. మొదటగా వచ్చండి eggs అండి. ఈ ఎగ్స్లో biotin అనే విటమిన్ గుడ్డు పచ్చసొనలో పుష్కలంగా ఉంటుంది. అందుకే రోజు మీరు ఒక గుడ్డు మొత్తాన్ని తింటే మీ జుట్టు హెల్తీగా ఫాస్ట్గా గ్రో అవ్వడానికి సహాయపడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చి బచ్చల కూర అండి. బచ్చల కూర చాలా మంచిదండి హెల్త్కి. బచ్చల కూరలో biotin అనే విటమిన్ ఉండటంతో పాటుగా ఖనిజాలు, ఎన్నో రకాల విటమిన్లు పుష్కలంగా ఉన్నాయండి. దీన్ని మీరు రెగ్యులర్ డైట్లో చేర్చుకుంటే మీ జుట్టు పొడుగ్గా హెల్తీగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చి పుట్టగొడుగులండి. పుట్టగొడుగులు కూడా మన హెల్త్కి చాలా మంచిది. వీటిల్లో ఉన్న ఖనిజాలు, విటమిన్లు చాలా మంచి చేస్తాయి మన బాడీకి. పుట్టగొడుగుల్లో కూడా biotin ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇది మీ జుట్టును ఆరోగ్యంగా ఉంచడానికి బాగా సహాయపడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చి చిలగడ దుంప అండి. చిలగడ దుంపలు చాలా టేస్టీగా ఉంటాయండి. దీనితో పాటుగా మన జుట్టుకు చాలా మంచి చేస్తాయని మీకు తెలుసా అసలు? దీనిలో biotin పుష్కలంగా ఉంటుంది. ఇది తింటే జుట్టు బాగా పెరుగుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చి అవకాడో. అవకాడో కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ అవకాడోను మనం డైలీ డైట్లో తీసుకోవడం వల్ల మన జుట్టు పెరగడానికి, హెల్తీగా ఉండడానికి కూడా సహాయపడుతుందండి. ఇది కూడా బయోటిన్కి మంచి వనరండి. దీంట్లో కూడా biotin విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చి బాదం అండి. బాదం పప్పుల్లో రకరకాల పోషకాలతో పాటుగా biotin అనే విటమిన్ చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. బాదం పప్పులను రోజూ తింటే మీరు ఆరోగ్యంగా ఉండటంతో పాటుగా మీ జుట్టు కూడా పొడుగ్గా పెరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.